ఈరోజు మనం హెల్దీ మాన్సూన్ గురించి మాట్లాడుకుందాం. అంటే వర్షాకాలంలో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ గురించి, అదేవిధంగా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కామన్గా వర్షాకాలంలో వాతావరణం చెమ్మగా, తడిగా ఉంటుంది. ఈ సమయంలో వైరల్ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, అలాగే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అంటే జలుబు, జ్వరం, టైఫాయిడ్, అదేవిధంగా మలేరియా, డెంగ్యూ, అదేవిధంగా స్కిన్ డిసీజెస్ ఎక్కువగా వస్తాయి. అందుకే మాన్సూన్ సీజన్లో హెల్త్ కేర్ తీసుకోవాలి. Life style and hygiene practice maintain చేసుకుంటే మాన్సూన్ హెల్దీగా ఉంటుంది. సో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. త్రాగే నీరు బాయిల్డ్ లేదా ఫిల్టర్డ్ వాటర్ మాత్రమే తీసుకోవాలి. ఈ జాగ్రత్తల వల్ల టైఫాయిడ్, కలరా లాంటివి రాకుండా ఉంటాయి. తాజాగా అండ్ వేడిగా ఉండే ఆహారం మాత్రమే తీసుకోవాలి. అలాగే అవుట్ సైడ్ స్ట్రీట్ ఫుడ్ ని అవాయిడ్ చేయాలి. ఈ సీజన్ లో దోమలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మస్కిటో నెట్స్ అలాగే రిపెల్లెంట్స్ వాడాలి. దీనివల్ల మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా రాకుండా ఉంటాయి. వర్షాకాలంలో తడవకుండా కేర్ తీసుకోవాలి. ఇన్ కేస్ తడిస్తే వెంటనే పొడిగా ఉండేటువంటి డ్రెస్ వేసుకోవాలి. సో దీనివల్ల ఫంగల్ ఇన్ఫెక్షన్స్, జలుబు రాకుండా ఉంటాయి. స్కిన్ కేర్ కోసం పౌడర్ లేదా యాంటీ ఫంగల్ డస్టింగ్ పౌడర్ ని వాడాలి. Athlete's foot and ring worm లాంటివి రాకుండా ఉంటాయి. ఈ కాలంలో ఇమ్యూనిటీ పెంచుకోవటం కూడా చాలా ఇంపార్టెంట్. అందుకే విటమిన్ సి ఉన్నటువంటి ఫ్రూట్స్ తీసుకోవాలి. లైక్ లెమన్, ఆరెంజ్, అలాగే హెర్బల్ టీ, అలాగే టర్మరిక్, జింజర్ కూడా తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇంటిని కూడా చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. స్టాగ్నెంట్ వాటర్ లేకుండా చూసుకోవాలి. అంటే బకెట్లోను, డ్రమ్స్ లోను, పూల కుండీల్లోను నీరు నిలవ లేకుండా చూసుకోవాలి. దానివల్ల మస్కిటోస్ అలాగే ఫంగస్ పెరగకుండా ఉంటుంది. సోప్ అండ్ శానిటైజర్ వాడాలి. చేతుల్ని శుభ్రంగా కడుక్కోవడానికి సోప్ లేదా శానిటైజర్ ని వాడాలి. అప్పుడు వైరల్ ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి. అలాగే ఇండోర్ ఎక్సర్సైజ్ చేసుకోవాలి. Like meditation and breathing practice చేసుకోవటం వల్ల లంగ్స్ స్ట్రాంగ్ గా అండ్ హెల్దీగా అలాగే ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఈ జాగ్రత్తలన్నీ పాటించడం వల్ల వర్షాకాలంలో మనం ఆరోగ్యంగా ఉంటాము. Thank you.